నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే రావడం అనేటువంటి జరిగింది. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా DSC పరీక్ష ఫలితాల కోసం ఎదురుచూపు. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ప్రాథమిక కీ వచ్చిన తర్వాత దాదాపు 28,000 పైచిలుకు ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ అన్నీ కూడా చాలా డీటెయిల్గా వాటిపైన స్టడీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు దానిపైన అయితే కసరత్తు అయితే కొనసాగుతూ ఉన్నది. అయితే దానికి ముందైతే స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం మీ నేషనల్, అదేవిధంగా మీ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపటి నుండి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు అప్లోడ్ చేసుకోవాలనేటువంటిది DSC నుంచి అప్డేట్ అనేటువంటిది వచ్చింది. కాబట్టి తప్పకుండా స్పోర్ట్స్ కోటా అప్లై చేసుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇప్పుడు అప్లై చేసుకోవడమే సెప్టెంబర్ 2 అంటున్నారు కాబట్టి దాదాపు దాని తర్వాతనే రావచ్చు అని అనుకుంటున్నారు దాదాపు ఫలితాలు. అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే సెప్టెంబర్ మొదటి వారంలోనే ఫలితాలు వచ్చే అవకాశం అని చెప్తూ ఉన్నారు. బట్ ఫలితాలు అనేటువంటిది 1:3 అండి. కానీ దానికంటే ముందే మనకైతే దాదాపుగా అంటే ఇంకా 2 రోజులు అయితే ముందు మనకు దాదాపు ఈ నెల చివరిలోనే రావచ్చు అని చెప్తూ ఉన్నారు. కాబట్టి దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఫైనల్ కీ అనేటువంటిది రావచ్చు అండి. కాబట్టి ఇక 3-4 రోజుల్లోనే తప్పకుండా ఈ నెల ఆఖరిలోనే వస్తుంది అని అనుకుంటున్నాము. బట్ ఒకవేళ రాని సందర్భంలో మాత్రం మొదటి వీక్లో దానికి సంబంధించినటువంటి ఫైనల్కి అండ్ అదేవిధంగా గ్యాప్ లేకుండా ఒకరోజు ఉంటే ఒకరోజు గ్యాప్ ఉంటుంది, లేకుంటే లేకపోవచ్చు. కాబట్టి 1:3 అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత ఆ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది డిస్ట్రిక్ట్కు పంపించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా అయితే ఆ ప్రాసెస్ అయిపోతుంది. ఇది DSC office నుంచి జరిగేటువంటి ప్రాసెస్. దీని తర్వాత జరిగేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది మాత్రం డిస్ట్రిక్ట్ వైజ్గా జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్, అదే రకంగా 1:1, అదేవిధంగా పోస్టింగ్ ఇవ్వడం అనేటువంటిది డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగేటువంటి ప్రాసెస్. సో ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మాత్రమే మన యొక్క ఛానల్ అనేటువంటిది ఉపయోగపడాలి, టైం వేస్ట్ కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.